హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కన్నా మీకు ఫైనాన్స్ ఫైనాన్స్ అంటే ఈఎంఐ గురించి ప్రతి వీడియోలోనే చెప్తున్నారు అంటారు. మరి మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కన్నా మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఈరోజు పదకొండో తారీఖు మరి ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగున ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, నేను చేస్తున్న కార్యక్రమాలు నేను ఏం చేస్తున్నాననేసి మీరే క్లారిటీగా చూడండి సోదరులారా. ఇది నిజమా అబద్ధమా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. వందకు వంద నిజము. మరి ఎక్కడ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేసి నేను ఎక్కడి ఇంకా తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా వెహికల్, నేను చేసే ప్రతి కార్యక్రమము కూడా మీకు ఈరోజు తెలియపరుస్తున్నాను. మరి ఈ వీడియో చూసిన తక్షణమే మేము పెట్టే ప్రతి వెహికల్ను మీరు డెలివరీ తీసుకెళ్ళండి సోదరులారా. చూడండి, నేను చేసే ప్రతి కార్యక్రమమును మీకే క్లారిటీ వస్తుంది సోదరులారా. మరి ఈ స్విఫ్ట్ ఈ స్విఫ్ట్ డిజైర్లు డిజైర్లు అంటే కన్నా వీడిఐ రెండు వేల ఎనిమిది మోడలు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అంటే ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఇన్సూరెన్స్తో పాటు ఉండాదండి. మరి ఈ స్విఫ్ట్ డిజైరు డీజిల్ బండి చాలామంది చాలా వరకు డీజిల్ వెహికల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది, చాలా బాగుందండి. వైట్ కలరు, ఆ నెంబర్ చూడండి, నెంబర్కి వల్ల డబ్బులు. మరి అటువంటి ఫార్చునర్లు, మరి స్విఫ్ట్ డిజైర్లు మన వద్ద వస్తుంటాయి. S X four S X four petrol vehicle చాలా స్మూత్గా ఉంది, మరి ఎక్సలెంట్గా ఉంది వెహికల్. చూడండి, ఈ వెహికల్ గురించి చెప్తానండి. స్విఫ్ట్ డిజైర్ చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, నాలుగు నాలుగు టైర్ కండిషను సూపర్గా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ centre lock, remote, four windows, four steering, మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి సోదరులారా. మరి నేను ప్రతి వీడియోలను చెప్తుంటాను, ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. అతి తక్కువ రేటు, ఎంత రేట్ అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తా. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఆ నెంబర్ చూడండి, వీడిఐ అంటే గన డీజిల్ వెహికల్ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఈరోజు నా సొంత స్వగ్రహమునందు మరి నిమ్మనపల్లి మండలం అన్నమయ్య జిల్లాలో ఈ వీడియో తీస్తున్నానండి. మరి చూడండి, ఈ వెహికల్ ఎస్ఎక్స్ ఫోర్ ఎస్ఎక్స్ ఫోర్ అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటము, డీజిల్ వెహికల్ కాదండి, పెట్రోల్ వెహికల్, చాలా స్మూత్గా ఉంటుందండి. ఈ vehicle four windows, four steering, మరి లోపల ఇంటీరియర్ చూడండి, four windows, four steering, centre lock, remote, A C సూపర్గా ఉంది. అలా వీల్స్ కూడా ఉన్నాయండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి సోదరులారా. స్విఫ్ట్ డిజైర్లు అంటే గన ఒక లెక్కలో ఉంటాయి. ఈ వెహికల్ ఎస్ఎక్స్ ఫోర్ అంటే గన బాగుంటుందండి, పెట్రోల్ వెహికల్. ఇది మైలేజ్ ఎంత అంటావా, ఇరవై ఇరవై ఒకటి మైలేజ్ కూడా వస్తుందండి. లాంగ్ డిక్కీ సూపర్గా ఉంటుంది. మరి నేను నిమ్మనంపల్లి మండలం మరి వెంగమారపల్లి పంచాయతీలో నేను చేస్తున్న కార్యక్రమాలు మరి మీరే చూడండి సోదరులారా. మరి కొద్ది రోజుల్లో ఇవి ఇవన్నీ అమల్లోకి వస్తాయి. మరి నేను చేసే ప్రతి పనిను ఒక క్లారిటీగా చేయాలనేసి చూస్తున్నాను. మరి చూడండి మీరే, ఎక్కడన్నా కానీ మీరు వెహికల్ కావాలనుకుంటే ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి. ఫైనాన్స్ గురించి మరి ఈఎంఐ గురించి మీరు అడుగుతున్నారు కదా సోదరులారా, మేమిచ్చే ప్రతి వెహికల్ మోడల్ వెహికల్ అయితే కన్నా దీనికి రెండు లక్షలు మూడు లక్షలు ఫైనాన్స్ కూడా వస్తుందని చెప్తుంటాను. ఆ ఫైనాన్స్ ఏమంటే ఇప్పుడు క్లారిటీ చెప్తాను చూడండి. మా వద్దకు వచ్చి మాకు మొత్తం క్యాష్ ఇచ్చేయాలా, మీ ఊరికి పోయినాక మీ ఏరియాలో మేము చెప్పిండే ప్రతి వెహికల్కి రెండు లక్షలు ఫైనాన్స్ ఇస్తారంటే రెండు లక్షలు ఇస్తారు, మూడు లక్షలు ఇస్తారంటే మూడు లక్షలు ఇస్తారు. కాబట్టి కస్టమర్లు చాలామంది మా వద్దకు ఎత్తుకొచ్చి ఈ వెహికల్ అమ్మేయమంటారు, మీ వద్ద డబ్బులు ఉండవు, మరి ఎక్కడన్నా కానీ డబ్బులు తీసుకొని వచ్చి మా వద్ద కట్టేసి మీ ఏరియాలో ఫైనాన్స్ నూటికి నూరు ఇస్తారండి. మరి మీరు గుర్తుపెట్టుకోండి సోదరులారా, మనకు వచ్చే వెయ్యి రూపాయల కమిషన్ కోసము ఈ వెహికల్ వ్యాపారం చేస్తున్నాము. మరి కస్టమర్లందరూ వెహికల్ అమ్మమని మన ముందుకు ఎత్తుకొస్తూ ఉంటారు. మరి నా సొంత స్వగ్రాహం నందు ఈ వీడియో ఈరోజు తీస్తున్నారు సోదరులారా. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నాను అనేసి. మా విలేజ్లో సొంత స్వగ్రహం అంటే మా అమ్మవారు ఇక్కడ ఉంటారు. మరి నేను ఇక్కడ మదనపల్లిలో ఫ్యామిలీ ఉంటాను. మరి ఇక్కడ కార్ బిజినెస్ గురించి నేను ఎక్కువ తిరుగుతుంటాను. ప్రతిరోజు నిద్రాగారాలన్నీ వదిలిపెట్టేసి మన నాటి నిరుపేదవారు మనకంటూ ఒక కారు కావాలని అన్ని వారికంతా ఆ కోరికలు నేను నెరవేరుస్తున్నాను. సోదరులారా, మన ముందుకి చాలా తక్కువ రేటుకి బంపర్ ఆఫర్లతో వెహికల్ అన్నీ వస్తుంటాయి. ఇటువంటి వెహికల్ అన్నీ మరి మీకేమన్నా అత్యవసరమైతే గన ఫైనాన్స్లు కూడా ఇస్తారండి. ఈ వెహికల్ స్విఫ్ట్ డిజైర్ చూడండి, రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి ఈ వెహికల్ రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి ఈ వెహికల్ రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తా, ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా రికార్డ్ అయింది. మరి ఈ వెహికల్ రెండు లక్షల ఇరవై ఐదు వేలే, ఇది రెండు లక్షల ఇరవై ఐదు వేలు.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఆ లెక్కలో వస్తే గన నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు, ఫోర్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కే ఇస్తారు రెండు వెహికల్ ఎవరన్నా తీసుకుంటే. ఒక వెహికల్ కాస్ట్ అయితే గన రెండు లక్షల ఇరవై ఐదు వేలు. మరి వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. బంపర్ ఆఫర్తో వదులుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గన లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్ నవోదయ గ్రౌండ్లో ఉంటాయండి. మరి నా అడ్రస్కి రావాలనుకుంటే గన గూగుల్ మ్యాప్లో malli Cars Mpl అని కొడితే గన డైరెక్ట్ లైవ్లోకే వచ్చేయచ్చు మీరు. కాబట్టి లైవ్ లొకేషనే వస్తుంది. నా అడ్రస్ కింద వస్తుంటుంది. మరి ఫోన్ నెంబర్లు పైన వస్తుంటాయి. మరి ఈ vehicles జాస్తి రోజులు ఉండవు సోదరులారా. మరి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇటువంటి ఇటువంటి cars అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి మీరే గమనించండి సోదరులారా, జాస్తి రోజులైతే గన వెహికల్ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గన లైక్ చేయండి సోదరులారా.